Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిన్న వాళ్ళ నుండి పెద్ద వాళ్ళ వరకు ఎంతో ఇష్టమైన పచ్చి చింతకాయతో పప్పుచారు అద్దరిపోతుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఏం చేయాలి, నా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా కుక్కర్ తీసుకొని ఒక కప్పు వరకు కందిపప్పు వేసుకొని ఇందులో వాటర్ వేసుకొని నీట్గా కడిగి ఎక్స్ట్రా వాటర్ తీసేయాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పప్పుకి 3 కప్పుల వరకు వాటర్ వేసుకొని ఇందులోనే 5-6 రెబ్బల వరకు వెల్లుల్లి, అలాగే కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని కుక్కర్ మీద మూత పెట్టి కుక్కర్ని క్లోజ్ చేసి స్టవ్ మీదకి తీసుకొని 4 లేదా 5 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ పావు కేజీ వరకు పచ్చి చింతకాయ తీసుకొని నీట్గా కడిగానండి. ఇప్పుడు ఇందులో 1 గ్లాస్ వరకు వాటర్ వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఈలోగా మనకి ఇక్కడ విజిల్స్ వచ్చేసాయండి. చూడండి, నేను ఇక్కడ 6 విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేసి ఇలాగే వదిలేస్తున్నాను. చూడండి, చింతకాయ కూడా మంచిగా ఉడికింది కదా. దీన్ని కూడా స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకుందాం. చూడండి, పూర్తిగా చల్లారాక మూత తీసి చూస్తే గంధంలాగా ఉడికిందండి. ఇలా కొద్దిగా చేతిలోకి తీసుకొని చూస్తే కూడా చూడండి, ఎక్కడ పప్పు పప్పుగా లేకుండా ఎంత మెత్తగా ఉడికిందో. ఇన్ కేస్ పప్పు పప్పుగా ఉంటే పూర్తిగా చల్లారాక మిక్సర్ జార్లోకి వేసుకొని బ్లెండ్ చేసుకోండి. నాకైతే అవసరం లేదు. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటే ఎక్కడైనా పప్పు పప్పుగా ఉన్నా కానీ మంచిగా బ్లెండ్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని మనం ఇందాక ఉడికించుకున్న పచ్చి చింతకాయని చూద్దాం. చూడండి, పచ్చి చింతకాయ కూడా కొద్దిగా చల్లారింది కదా. ఇప్పుడు ఇందులోకి 1 గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. కూల్ వాటర్ వేసుకొని మంచిగా ఇలా మ్యాష్ చేసుకుంటూ ఇందులో నుంచి రసం తీసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా పచ్చి చింతకాయ నుండి ఇలా రసం తీసుకోవాలి. ఇదే విధంగా మరోసారి కూడా వాటర్ వేసుకొని మ్యాష్ చేసుకొని ఇలా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఏదైనా పొట్టు ఉంటే రిమూవ్ అయిపోతుంది. పచ్చి చింతకాయ కాబట్టి పొట్టు ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయండి. సో ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఫిల్టర్ చేసుకుంటే చూడండి ఎక్స్ట్రా పొట్టు అంతా రిమూవ్ అయిపోతుంది. అలాగే మనం ఉడికించుకున్న పప్పులో మరోసారి ఈ విధంగా ఫిల్టర్ చేసుకుంటే చిన్న చిన్న పొట్టు ఉన్నా కానీ ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు మరో గ్లాస్ వరకు నేను వాటర్ వేసుకుంటున్నానండి. మీరైతే మీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకున్నాక ఇందులోకి కొన్ని వెజిటేబుల్స్ని కట్ చేసుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న కట్ చేసుకున్న టమాటాలు, నిలువున కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే ములక్కాడ, క్యారెట్, వంకాయ, బెండకాయను కట్ చేసుకొని ఈ పప్పుచారులోకి వేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే సోరకాయను కూడా తీసుకొని చిన్న కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సోరకాయ వేసుకోలేదు. ఇప్పుడు ఇందులోకి ఇలా కాడతో సహా కరివేపాకును వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా వేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. 1 టేబుల్ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ వేసుకుంటున్నానండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పౌడర్ని మంచిగా వేంపి బ్లెండ్ చేసుకొని వేసుకొని ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని 15 to 20 minutes వరకు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. పప్పుచారు చక్కగా మరిగితేనే మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, మనకి 15 మినిట్స్కి ఇలా మంచిగా మరుగుతుందండి. ఈ విధంగా మరిగాక ఓసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, బెండకాయ ములక్కాడ కూడా మంచిగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులోకి చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకోవాలి. ఇందులోకి పోపు కోసం స్టవ్ పై కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. 2 ఎండుమిర్చిని ఈ విధంగా చుంచుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి 4 వెల్లుల్లి ఇలాగే పొట్టుతో సహా కచ్చపచ్చ బ్లెండ్ చేసుకొని వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒక నిమిషం మంచిగా ఫ్రై చేసుకొని మనం మరిగించుకున్న పప్పు చారులోకి ఈ విధంగా పోపు వేశారంటే అద్దిరిపోయే టేస్ట్తో పచ్చి చింతకాయ పప్పుచారు రెడీ అవుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా కమ్మ కమ్మగా పప్పుచారు చేశారంటే చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు మరీ వేలు జుర్రుకుంటూ తింటారండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.